उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी।
జాగ్రత్త, చిన్న
ओम नमो वेंकटेशाय।
మేడం, మీరు కలిసి వచ్చారు
వెనకాల వెనకాల
రాజకీయ ప్రసంగాలు చేయడం, అభ్యంతరకరమైన రీల్స్ చేయడం.
మా కారు.
ఇటే ఇటు వెళ్ళొచ్చు, దారి ఇటు ఉంది. సార్, ఇటు రండి, రండి. హలో హలో, మేము తీసుకెళ్తాం, రండి, మీరు రండి మాతో. నేను నొక్కేస్తున్నాం రా, మనకి.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం బాగుంది, ప్రశాంతంగా ఉంది. అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము. సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడానికి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ లైన్అప్ లో ఉన్నాయండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తాం. Thank you.
Madam, madam, ఒక్క ఫోటో మేడం.
మీరు సార్.
ఈరోజు స్వామివారి నిజరూప దర్శనం జరగటం చాలా అద్భుతం. చాలా చక్కటి దర్శనం జరిగింది. చక్కటి ప్రసాదాలు, చాలా చాలా తృప్తిగా, చాలా ఆనందంగా ఉంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మేడం.